దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై కత్తి లేకయే రాయితోటి ఫిలిష్తీయుని కొట్టి చంపెను అంటున్నాడు. అదొక ఆశ్చర్యమైన మాట, అదొక ఆశ్చర్యమైన మాట. దావీదు ఫిలిష్తీయుల కంటే బలాఢ్యుడు అవడం ఏంటి గమనించారా? దావీదు బలాఢ్యుడు అవడానికి యుద్ధము చేయగలిగిన వాడా? దావీదు బలాఢ్యుడు అవడానికి ఏదైనా ఎప్పటికైనా యుద్ధానికి వెళ్ళిన వాడా? దావీదు బలాఢ్యుడు అవడానికి ఏదైనా సైన్యాన్ని నడిపిన వాడా? దావీదు బలాఢ్యుడు అవడానికి ఎప్పుడైనా శత్రువుని సైన్యాన్ని చంపగలిగిన వాడా? కానీ ఇక్కడ దేవుడు దావీదును ఒక బలాఢ్యుడిగా నిలిపాడు. అక్కడ దావీదును ఒక బలాఢ్యుడిగా తయారు చేశాడు. అక్కడ దావీదును ఒక బలాఢ్యుడిగా శత్రువులు కనబడేట్టుగా దేవుడు చేశాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా గొర్రెల కాపరిగా కాకుండా, గొర్రెలు మేపేవాడు కాకుండా, గొర్రెలు మేపడమే తెలుసు, ఇంకేమీ తెలియదు దావీదుకి అన్న వారందరూ కూడా అందరికి ఆశ్చర్యమైన కలుగజేశాడు. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడు అని అందరికీ ఆశ్చర్యం కలుగజేశాడు. హల్లెలూయా. గమనించారా? దావీదు గొర్రెలు మేపడం తప్ప ఇంకేమీ తెలీదు. గొర్రె పారిపోతే ఎక్కడ ఎత్తుకుని తీసుకెళ్ళడమే తెలుసు. కానీ యుద్ధము చేయడము, హతమార్చడము, గెలుపు నొందడము, శత్రువుని భయపెట్టడము, శత్రువుని ఓడించడము, శత్రువుని పరుగులు తిట్టడము, శత్రువుని పడగొట్టడము, ఇవన్నీ దావీదు చేత కాదు. కానీ దేవుడు దావీదు వల్ల జరిగించాడు ఆశ్చర్యాన్ని. హల్లెలూయా. ఆశ్చర్యం జరిగించాడు. నీ నా జీవితంలోని శ్రమలు నిలబడినప్పుడు అవి పారిపోయేటట్టుగా మనము ప్రార్థన చేయాలి, అవి పడిపోయేటట్టుగా ప్రార్థన చేయాలి. ఏమండి? అవి భయపడేటట్టుగా మనం ప్రార్థన చేయాలి. ఇవన్నీ కూడా మన జీవితంలో జరగాలి. ఎందుకంటే కొంతమంది ఈ సమస్య పోదని మనం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. ఈ సమస్య దూరం అవుదాలనుకుంటారు. ఈ సమస్య వల్ల వీళ్ళు పడిపోతారు అనుకుంటారు. నువ్వు అలా ప్రార్థించగలిగితే ఎవరైతే ఈ సమస్య వల్ల వీళ్ళు భయపడిపోతారు అంటారో, ఎవరి వల్ల ఈ సమస్య వల్ల వీళ్ళు కృంగిపోతారు అంటారో, ఎవరైతే ఈ సమస్య వలన వీళ్ళు ఎంతకాలం దీంతోనే బ్రతుకుతారా అనుకుంటారో వాళ్ళ వాళ్ళ కళ్ళ ఎదుటే ఆశ్చర్యాన్ని కలుగు చేయాలి. హల్లెలూయా. ఆ సమస్యల్ని ఓడించేటట్టుగా, ఆ సమస్యని పరుగులు తీసే విధముగా, ఆ సమస్యని పడగొట్టే విధముగా మనము బలాఢ్యుడుగా మార్చేటట్టుగా దేవుడు అటువంటి ఆశ్చర్యాన్ని పుట్టించమని దేవునికి ప్రార్థించే వారుగా ఉండాలి. హల్లెలూయా. అటువంటి పరిస్థితుల్లో మనం ఉండాలి. ప్రియులారా, మనం అందరూ కూడా దావీదు వంటి వారమే, దావీదు వంటి వారమే. మనకి ఏ పని చేత కాదు.